నేను Republican Party of India South India organising సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల వద్ద ఉన్న ప్రహరీని ఆనుకున్నటువంటి నేషనల్ హైవే స్థలంలో ఇది ఎందుకు పనిచేయనటువంటి స్థలంగా దాన్ని చేస్తూ ఉన్నారు. ఒక పవిత్రమైనటువంటి విద్యాలయం అంటే పవిత్రమైనటువంటి దేవాలయాలు. ఇక్కడ ఐటీఐ కాలేజ్ ఉంది, అలాగే జూనియర్ కాలేజ్ ఉంది, అలాగే 6th class నుండి 10th class వరకు కూడా ఎంతో మంది విద్యార్థులు, సుమారుగా 2000 మంది విద్యార్థులు చదువుకున్నటువంటి ప్రదేశం. ఈ ప్రదేశాన్ని చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి ప్లేస్గా తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది బయట నుండి వచ్చి దాన్ని వాష్రూమ్ మరుగుదొడ్లుగా ఉపయోగిస్తూ ఉన్నారు. మరి అటువంటి ప్లేస్లో కొంతమంది కబ్జా చేసుకుని అక్కడ ఇష్టానుసారంగా షెడ్లు వేసుకుని ఏదో వాళ్ళ వ్యాపార రీత్యా వ్యాపారాలకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. ప్రభుత్వ స్థలం అనేది ఒక విద్యాలయం ఎదుర్కొంటా ఉన్నదంటే అక్కడ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఏదైనా చేస్తే బాగుంటది. వాళ్ళు ఏంటంటే ఆదర్శంగా తీసుకుని ముందు ముందుకు వెళ్ళడానికి బాగుంటది. మరి అటువంటిది పోయి ఇక్కడ త్వరలోనేమో ఒక లిక్కర్ షాప్ కూడా పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అంటే బ్రాందీ షాప్ దగ్గర నుండి తెచ్చుకుని ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కాబట్టి ఇక్కడే లిక్కర్ అమ్ముకుని బ్రతకడం కోసం చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ స్థలం ఏదైతే నిరుపయోగంగా ఉందో ఆ స్థలం మీద బడా నాయకులు అందరి దృష్టి పడింది. మరి ఈ రోజున మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒక విద్యాలయంలో ఒక విద్యార్థులు చూసినట్టు అక్కడ పరిస్థితులు చూసినప్పుడు ఆహ్లాదకరంగా ఉండి మేము ఇంకా చదువుకోవాలనేటువంటి ఒక అవగాహన అనేది వాళ్ళలో కలగాలి. కలగాలంటే ఇక్కడ అంబేద్కర్ లైబ్రరీ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. విద్యార్థులు చదువుకోవడానికి అన్ని రకాల బుక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇక్కడ ఏదైతే నిరుపయోగంగా ఉన్నదో ఆ స్థలంలో మేము అక్కడ ఒక అంబేద్కర్ లైబ్రరీ ఒకటి త్వరలో ఏర్పాటు చేస్తున్నాం. రేపు బుధవారం లక్షవారం నుంచి కూడా అక్కడ మేము పని ప్రారంభిస్తా ఉన్నాం. ఎందుకంటే మా పైనుండి మా నాయకులు వస్తున్నారు, వాళ్ళ చేతుల మీదుగా శంకుస్థాపన చేసి పని ప్రారంభించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ స్థలం కబ్జాకు గురవుతున్నది. మరి ఈ స్థలంలో మేము భావితరాల పిల్లలకు ఉపయోగపడేలాగా అంబేద్కర్ లైబ్రరీ ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులకు కావాల్సినటువంటి బుక్స్ అలాగే మెటీరియల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ లైబ్రరీ పనులు త్వరలోనే ప్రారంభిస్తాం. మా జాతీయ నాయకులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ చేతుల మీద శంకుస్థాపన చేసి ఇక్కడ లైబ్రరీని ప్రారంభించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ స్థలం అంతా నిరుపయోగంగా ఉంది. అలాగే ఈ స్థలం ఇటుపక్క చూసినట్లయితే వాష్రూమ్లుగా వాడుతూ ఉన్నారు. మరి అటుపక్క చూస్తే కబ్జాకు గురవుతుంది. ఇటుపక్కన చూస్తే ఎందుకు పనిచేయనటువంటి ప్లేస్గా ఉపయోగిస్తూ ఉన్నారు. మరి ఒక విద్యాలయం దగ్గర ఉన్నటువంటి పరిశుభ్రాలు కూడా ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. మరి నిత్యం విద్యార్థులు నడిచేటువంటి స్థలంలో ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యార్థులకి ఈ వాతావరణం అలవాటు అవ్వకుండా మేము త్వరలో దీని లైబ్రరీ నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.